మెట్రో ఉదయం న్యూస్ స్వాగతం శ్రీహరికోట సమీపంలో రెండు వేల ఎకరాల్లో స్పేస్ సిటీ ఏర్పాటు చేసి ప్రైవేట్ శాటిలైట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ లాంచింగ్ చేయడానికి సహకరించాలని కేంద్రానికి కోరాం ఏదైతే స్పేస్ ఇండస్ట్రీ స్పేస్ ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్ లో ఒక అడ్వాంటేజ్ ఉంది ఆ అడ్వాంటేజ్ కూడా మీరు ఒకసారి చూస్తే శ్రీహరికోట లాంచింగ్ ప్యాడ్ ఉంది దేశంలో ఎక్కడ లేని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది దాన్ని అవకాశంగా తీసుకొని ఆ ఏరియాలో ఒక రెండు ఎకరాల్లో ఒక క్లస్టర్ ఒకటి ఏర్పాటు చేసి ఒక సిటీ ఏర్పాటు చేసి ప్రైవేట్ సెటిలైట్స్ లాంచింగ్ అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ లాంచింగ్ రెంట్ కూడా పోతున్నాం బై యూజింగ్ శ్రీహరి కోట దాన్ని రిక్వెస్ట్ చేశాను అది కూడా వర్కౌట్ చేస్తున్నాను అంటే ఇవన్నీ వస్తే రాయలసీమలో హైటెక్ ఇండస్ట్రీ పెద్ద ఎత్తున వస్తుంది ఒక గా తయారవుతుంది దేశానికి ఒక తలమరికంగా తయారయ్యే అవకాశం వస్తుంది వాళ్ళు కూడా ఎలక్ట్రానిక్ సిటీ వాళ్ళు కూడా మేజర్ కన్సల్టింగ్ అని ఉన్నారు చేసుకుంటా ఒక మూడు నెలల్లో వర్క్ చేయాలని అన్ని వర్కౌట్ చేస్తున్నారు ఆల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేసే బాధ్యత మాది ఎంప్లాయ్మెంట్ ప్లస్ డెవలప్మెంట్ ఎందుకంటే ఒక పక్కన ఆ ఏరియాలో మీకు పెద్ద అడ్వాంటేజ్ బెంగళూరు ఎయిర్పోర్ట్ ఎయిర్ కార్గో సి కార్గో కృష్ణపట్నం పోర్ట్ రోడ్ కూడా వన్ ది బెస్ట్ రోడ్ సిటీస్ చూస్తే బెంగళూరు బెంగళూరు కూడా నేచురల్ డెస్టినేషన్ టువర్డ్స్ లేపాక్షి కాబట్టి ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి దేర్ ఆల్సో లుక్ సో ఇది పెద్ద హబ్గా తయారు చేస్తాం దట్ ఈస్ వేర్ వేర్ వర్కింగ్ ఇది కాకుండా ఇంకొక పక్కన నేను ఇప్పుడే డిఫెన్స్ మినిస్టర్తో మాట్లాడినప్పుడు భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ పాలసముద్ర సముద్రం అనంతపురం జిల్లాలో ఉంది దీన్ని కూడా లాజికల్ గా తీసుకోవాలి మందే అన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చాం లాజికల్ గా తీసుకుపోవాలని అడిగాను ఉన్నారు ఇంకొక పక్కన అదే మిథాని అండ్ వీళ్ళందరూ కూడా అరవై వేల ఎండ్ అల్యూమినియం అల్లాస్ ప్రొటెక్షన్ ప్లాంట్ నెల్లూరు లో ఉంది దానికి కూడా అన్ని క్లియరెన్స్ ఇచ్చాం తొందరలు అమలు చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాను ఇంకొక పక్కన ఇవి కాకుండా ఏదైతే మనకు నాగా లెంక ఇప్పుడు మిసైల్ టెస్ట్ రేంజ్ మొన్నే ఇచ్చారు అంత కొనిపే మిసైల్ టెస్ట్ రేంజ్ ఫెసిలిటీస్ సూర్యలంక వచ్చాయి ఈ రెండు వచ్చిన తర్వాత డోనకొండ ఎయిర్ స్పేస్ తయారు చేయడానికి ఎయిర్ ఫోర్స్ ని అని తీసుకోమని అక్కడ డెవలప్ చేయమని లొకేషన్ లొకేషన్గా తయారవుతుంది దీన్ని కూడా ఆయన కోరడం జరిగింది దానికి కూడా ముందుకు వచ్చే పరిస్థితి కోసం తొందరగా చేస్తా ఉంటున్నారు విశాఖపట్నం కూడా మీరు చూస్తే నేవల్ ఎక్విప్మెంట్ అండ్ వెపన్స్ టెస్టింగ్ ఫెసిలిటీ పెట్టమని ఏదైతే ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఉంది కాబట్టి అక్కడ నేషనల్ అడ్వాన్స్ ఆఫ్ షోర్ బేస్ పెట్టుకుని ఇవన్నీ డెవలప్ చేయమన్నాం దీనికి కూడా ముందుకు వస్తామని చెప్పారు